ఉచిత అన్నదాన కార్యక్రమాలు నడుస్తూ ఉంటాయి. వేలాది మంది భక్తులకు ప్రతిరోజు కూడా నిత్యం ఉదయం 9 గంటల నుంచి సాయంత్రం 4 గంటల వరకు కూడా ప్రతిరోజు కూడా భక్తుల సౌకర్యార్థము ఉచిత అన్నదాన కార్యక్రమాలు నడుస్తూ ఉంటాయి.
గట్ట బాగుందా? అబ్బాయి బాగుందా?
బాల ఉగ్ర నరసింహస్వామి సన్నిధానంలో చూడొచ్చు. ప్రతిరోజు కూడా నిత్యం కూడా వేలాది మంది భక్తులు వస్తూ ఉంటారు. ముఖ్యంగా నూతన వధువరులు కూడా వివాహం చేసుకుని స్వామి దర్శనానికి స్వామి యొక్క సన్నిధికి వచ్చి వారు కోరికలు తీర్చుకొని వెళ్తూ ఉంటారు.
స్వామి ఏదైనా చెప్పాల్సింది చెప్పు నాన్న.
చెప్పు స్వామి.
లక్ష్మీనారసింహ స్వామినే నమో నమః. ఓం అద్య పూర్వోక్తే మంగళ విశేషాయాం శుభతిథౌ అస్య శ్రీ భగవతో దేవదేవోత్తమస్య బ్రహ్మాండనాయకస్య దేవదేవస్య జగత్కుటుంబినః జగద్రక్షణార్థం అవతీర్ణస్య శ్రీ దూలగుట్ట బాల ఉగ్ర లక్ష్మీనరసింహస్వామినః జన జనపదస్య సగోత్రాణాం ఆగమితానాం ఆగమితానాం సబంధుజన గోత్ర విషయ అభయాయురారోగ్య ధర్మార్థకామి మోక్ష ఫల పురుషార్థ ఆధ్యాత్మిక దైవికాది భౌతిక మనోభూత శ్రీ దూలగుట్ట బాల ఉగ్ర లక్ష్మీనరసింహస్వామి పరిపూర్ణ పరిమళ నారికేళ. జై నారసింహ, జై నారసింహ. వీరం మహావిష్ణుం సర్వలోకం నరసింహం విష్ణుం భద్రం మహాజ్వలా కోటి సమప్రభ అజ్ఞాన ధూళికుంట లక్ష్మీనారసింహ స్వామినే నమో నమః. నానావిధ పరిమళపత్ర పుష్పాక్షతాని సమర్పయామి. ఓం యో వేదాం బ్రహ్మణో వేదామృతేనామృతాం హరి తస్మై బ్రహ్మ చ బ్రహ్మ చ కీర్తిం ప్రదాతో భాగధేనేవేన మృతి బ్రాహ్మణార్షే బుద్ధే బ్రాహ్మణో why సర్వా దేవతా సర్వాపశేమ దేవతా వై దేవతా పర్యాప్య అనంతరాయ సర్వస్తోమోతిరాత్ర ఉత్తమ సర్వస్యాప్తే సర్వవిదేన ఆప్నోతి సర్వం దేతి. నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నో విష్ణుః. అనంత అనంత భోగో అస్తు.
నువ్వురా.
ఈ మూలలో ఉగ్రనారసింహస్వామి, ఎదురుగా లక్ష్మీ నారసింహస్వామి. చూసి నమస్కారం చేసి బయటికి వెళ్ళండి. గోవిందా గోవిందా, గుండ్లగుట్టవాస గోవిందా, నారసింహ గోవిందా, నారసింహ.